Hi, welcome back to one more mini vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు ఏంటంటే నానిని తీసుకొని Gsm మాల్కి వచ్చేసాము. డే మొత్తం నానితో స్పెండ్ చేసాము. వీకెండ్స్లో అయితే మా హస్బెండ్ కుదురుతుంది అనమాట. వీక్ డేస్లో అయితే ఆఫీస్కి వెళ్తారు. వీక్ డేస్ మొత్తము ఇంట్లోనే ఆడుకుంటాడు కదా, వీకెండ్స్లో బయటికి తీసుకువెళ్తే అసలు ఎంత హ్యాపీగా ఉంటాడో ఆ రోజు మొత్తము. ఇంకా మాకు వెళ్ళేదారిలో అయితే బొమ్మల షాప్ కనపడింది. బొమ్మలు అయితే చాలా బాగున్నాయి, రేట్ కూడా అంతే బాగుందన్నమాట. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ నుంచి ఉన్నాయి బొమ్మలు, చాలా బాగున్నాయి. అక్కడ ఫిష్ it out అని చెప్పేసి ఉంది, అది సర్కిల్ ఉంటుంది అనమాట. దాంట్లో మ్యూజిక్ వస్తా రొటేట్ అవుతూ ఉంటే మనం ఫిష్లు బయటికి తీయాలి. నానికి అదైతే చాలా బాగా నచ్చింది. అక్కడ నుంచొని కాసేపు ఆడుకున్నాడు కూడా. అదైతే రేటు ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట, కొంచెం చిన్నదైతే థౌజండ్ రూపీస్. ఇంకా మేము ఆన్లైన్లో చూసాము, ఆన్లైన్లో అయితే సిక్స్ హండ్రెడ్ అలా ఉంది. ఇంకా ఎందుకు వేస్ట్, మళ్ళీ ఇప్పుడు అది తీసుకెళ్ళినా కొంచెం సేపు ఆడుకుంటాడు, అంత రేట్ పెట్టి తీసుకెళ్ళిన తర్వాత ఇంకా పక్కన పడేస్తాడు, అందుకని చెప్పేసి తీసుకోలేదు. అక్కడైతే చాలా బొమ్మలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకి, అమ్మాయిలకి అయితే మేకప్ కిట్స్ కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా స్టార్టింగ్ ప్రైస్ థౌజండ్ నుంచి ఉన్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా కూడా ఉన్నాయి. ఇంకా సరే అని చెప్పేసి ప్లే జోన్కి వచ్చేసాము. ఇదేమో బయట అన్నమాట. ఇవన్నీ ఏంటంటే one hundred one fifty rupees నుంచి స్టార్టింగ్, పెద్దవాళ్ళు ఆడుకునేవి అన్నమాట ఇవన్నీ. బాక్స్ క్రికెట్ కూడా ఉంటుంది, వీడియో గేమ్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా చిన్నపిల్లలకి ఏంటంటే సపరేట్గా ఉంటుంది, అది వన్ అవర్కి వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీసు. ఇంకెప్పుడన్నా వీకెండ్స్లో ఇక్కడికి వస్తాము నానిని తీసుకొని. ఇక్కడ ఎలా అంటే మనకి వాళ్ళు స్టార్టింగ్ కార్డ్ ఇస్తారు, ఆ కార్డు మనం తీసుకోవాలి కొంచెం అమౌంట్ పే చేసి. ఇక ఆ అమౌంట్ పే చేసి తీసుకుంటే ఆ కార్డు మనకి వన్ ఇయర్ వరకు ఉంటుంది. ఇంకా మనం వెళ్ళినప్పుడల్లా దాంట్లో మనీ వేసుకొని ఇంకా వెళ్ళడమే అనమాట. అలా వన్ అవర్కి టూ ఫిఫ్టీ రూపీస్ అలా పే చేయాలి. ఆ రోజు కొంచెం మేము ఎర్లీగా వెళ్ళాము, ఎవ్వరు లేరు, ఖాళీగా ఉంది. ఇంకా మొత్తం కాసేపు ఆడుకున్నాడు. కానీ ప్లే జోన్కి వెళ్ళినప్పుడు పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళతో పాటు చాలా హ్యాపీగా ఆడుకుంటాడు. ఒక్కడే ఉన్నాడు కదా, ఇంకా నన్ను రా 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 అన్నాడు వెనకాలే. అక్కడ ఏంటంటే బాల్స్ ఉంటాయి ఎక్కువ, వెళ్తున్నాడు కదా అక్కడికనమాట. అక్కడ లోపలికి కూడా రమ్మంటాడు, లోపలికి వెళ్ళకూడదు, పేరెంట్స్ ఎలో లేదనమాట, బయటే నుంచోవాలి. పక్కన చైర్స్ ఉంటాయి కదా, అక్కడ కూర్చోవాలి. పిల్లలు ఎవరు లేకపోయేసరికి నన్ను రమ్మని ఒకటే గోల. ఇంకా మేము వెళ్ళిన హాఫ్ అన్ అవర్ వన్ అవర్కి వచ్చారు పిల్లలు. ఇంకా వాళ్ళతో కాసేపు ఆడాడు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు తెలియకపోయినా ఎమ్మటనే కలిసిపోతాము, కొంచెం ఎక్కువసేపు మాట్లాడుకుంటాము, ఇంకా పరిచయం అవుతారు కదా అలా అక్కడ ఉన్నంత వరకు.
ఇంకా ఆడుకున్నాడు కాసేపు. తర్వాత ఏంటంటే మేము వెళ్ళాం కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రోజు మొత్తం ఎంత హ్యాపీగా ఉంటాడు అంటే మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు ఈ రోజుల్లో తెలిసిందే కదా, పేరెంట్స్కి ఇద్దరికీ వర్క్ ఉంటుంది. కొంతమందికి వాళ్ళు ఏంటంటే చిన్నప్పుడే ఇంకా ప్లే జోన్కి జాయిన్ చేసేస్తారనమాట. అంటే అక్కడ అమౌంట్ ఉంటుంది, అంటే హాఫ్ డేకి ఇంత అని చెప్పేసి అలా ఉంటుంది. ఇంకా కాసేపు ఆడుకున్న తర్వాత బయటకు వచ్చేసి ఇంకా మేము కూడా అంతా తిరిగాము, కాసేపు అన్నీ చూసాము. నాని అయితే ప్రతి దాని దగ్గరికి వెళ్ళి ఆడతానంటాడు. ఇంకా చాలా టైం అయిపోయింది. ఆఫ్టర్నూన్ అయ్యేసరికి నాకైతే ఫుల్ ఆకలేసింది. నాని వెళ్తే అక్కడ ఎంత హడావిడి చేశాడంటే, మేము చోలే భటోరి ఆర్డర్ ఇచ్చామన్నమాట. అది రావడానికి కొంచెం టైం పట్టింది. గ్యాప్లో వాడు చేసిన హడావిడికైతే అక్కడ ఉన్న వెయిటర్ ఇంకా నానికి ఏంటంటే పానీపూరి బాల్స్ రెండు తీసుకొచ్చి ఇచ్చాడు. ఇంకా అవి తీసుకొచ్చిన తర్వాత నాతో కబుర్లు చెబుతూ తిన్నాడు. నాకైతే చాలా నవ్వొచ్చింది. ఇక్కడ Gsm మాల్కి వచ్చినప్పుడు మేమైతే చందానగర్ అనమాట, మాకు దగ్గరలో ఉంది. చోలే భటోరి ట్రై చేయండి, చాలా బాగుంది. దాంట్లో ఏంటంటే మూడు పూరీలు వస్తాయి కదా, ఒకటి పన్నీర్ది ఇచ్చారు, రెండోది నార్మల్ మనం ఇంట్లో వేసుకుంటాం కదా అలా ఉంది, మూడోదేమో కొంచెం గ్రీన్ కలర్లో ఉంది. నాకు దాంట్లో ఏం వేసి చేశారో నాకు అర్థం కాలేదు టేస్ట్ చూసినా కానీ, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. నానికి పన్నీర్ ఇష్టం కదా, అందుకని పన్నీర్ది తిన్నాడు. అక్కడ మేము కూడా చాలాసేపు వెయిట్ చేసామన్నమాట. మాకు కూడా కొంచెం బోర్ కొట్టింది. ఇంకా ఫైనల్లీ అయితే ఆర్డర్ వచ్చేసింది అనమాట. అక్కడ ఇంకా నానికి ఫస్ట్ ట్రై చేశాను, అది గ్రీన్ కలర్లో ఉందని చెప్పా కదా, అదైతే తినలేదు. ఇంకా తర్వాత పన్నీర్ పూరి తిన్నాడు, చాలా బాగుంది. అక్కడ టేస్ట్ కూడా ఒకసారి వెళ్తే ట్రై చేయండి. ఇంకేంటంటే నానికి ఈ బాటిల్ ఉంది కదా, అది హాట్ వాటర్ అనమాట. హాట్ వాటర్ మాత్రము వింటర్ వచ్చిందంటే క్యారీ చేస్తాను, హాట్ వాటరే పట్టిస్తాను. పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా, ఎందుకంటే జలుబు దగ్గు చేసిందంటే మనం ఎప్పుడన్నా గమనించారా, అమ్మ ఇప్పుడు బాగుంటున్నారు అని అనుకుంటామో లేదో, వాళ్ళకి ఏదో ఒకటి జలుబు దగ్గు ఫీవర్ అలా వచ్చి తగ్గిపోతారు. అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా ఉండడం బెటరు వాళ్ళ విషయంలో. బయటకు వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం ఎక్కువ క్యారీ చేయాలి వాళ్ళకి సంబంధించినవి, అంటే కొంచెం స్నాక్స్ కానీ హాట్ వాటర్ అలా. మేమైతే తినేసి ఇంకా బయలుదేరామన్నమాట. ఓకే చలో guys, bye bye. Please like share.